హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ అయితే మంచు అయితే చూడండి చాలా ఎక్కువ ఉంది అన్నమాట. మంచు అనేది 2 డేస్ నుంచి మాకు మంచు అనేది బాగా పడుతుంది అన్నమాట. ఇలా చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా మంచు అనేది కురుస్తుందా? మాకైతే 2 డేస్ నుంచి ఇలా ఉందన్నమాట. ఇంకా కొంచెం ఎండెక్కిన తర్వాత అయితే ఎండలు అయితే ఇరగదీస్తున్నాయి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా కూల్గా చాలా చల్లగా ఉందన్నమాట. ఈ కాడ నుంచి ఇంకా సో అనుకుంటూ ఉండాలి ఎండలకి. ఇలా మంచు పడుతూ ఉంటే చాలా బాగుంటుంది నిజంగా. చూడడానికి కూడా చాలా బాగా అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. సో అందుకనేసి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా వేడివేడిగా టీ తాగుతూ అలా ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఎంత బాగుంటుందో కదండి. సో మీలో ఎంతమంది ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ టీ అనేది తాగుతారు? నేనైతే మార్నింగ్ అలానే చేస్తానండి.
Hi guys, this is Honey. నేను ప్రతిరోజు ఒక షార్ట్ ద్వారా మీ ముందుకు వస్తాను. నా డ్యాన్స్ నచ్చితే అమూల్యమైన కామెంట్స్తో పెట్టండి, లేకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ఎంత బిజీగా ఉన్నా మీకోసం అయితే ఒక్కొక్క షార్ట్ ద్వారా వస్తాను. బాయ్.
అదండి. ఇప్పుడైతే మేము ఇంకా మీకు ఆల్రెడీ నేను మార్నింగ్ లైవ్లో చెప్పాను కదా. సో ఇంకా నేనైతే ఏమైనా సరే వచ్చే నెలకల్లా నేను మానిటైజేషన్ చేసుకోవాలనుకుంటున్నాను నా ఛానల్ని. సో నా ఛానల్ నేను మానిటైజేషన్ చేసుకోవాలంటే నా వీడియోస్ మీకు నచ్చేలాగా ఉండాలి కదా. సో నేను ఏమనుకున్నానంటే ఛాలెంజ్ పెట్టుకున్నాం అనమాట హనీ నేను కూడా. అదేం ఛాలెంజ్ అనేది మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా హనీ రీల్స్ చేస్తున్నాను అనమాట. సో మేమైతే ఇంకా పైకి వచ్చాము, చీకటి పడిపోతూ ఉందన్నమాట. సో ఈ కాంచే డైలీ వ్లాగ్స్తో నేను డైలీ ఒక షార్ట్తో హనీ మేము ముందుకు వస్తూ ఉంటాం. సో ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అంతకన్నా ముందు వీడియో చూడొచ్చు అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది మాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. అలాగే వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియో కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఇంకా నేను బ్లౌజ్ అయితే వర్క్ అయితే చేయించుకున్నాను. మీకు నిన్న లైవ్లో కూడా చూపించాను. చాలామంది ఏంటంటే లైవ్ అనేది చూడట్లేదు కదండి. సో అందుకని ఇంకా లాంగ్ వీడియోలో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను లేట్ చేయకుండా నేను ఏ బ్లౌజ్కి వర్క్ చేయించాను అనేది చూపించేస్తాను, లేట్ వద్దు. ఇంకా నేనైతే ఈ శారీ ఇంతకు ముందు కూడా మీకు చూపించాను. సో ఈ శారీతో వచ్చిన బ్లౌజ్ ఏంటంటే నేను నార్మల్గా కుట్టేసుకున్నాను అన్నమాట. అప్పుడు ఏంటంటే వర్క్ అనేది చేయించుకోలేదు. తర్వాత నేను విడిగా మళ్ళీ బ్లౌజ్ పీస్ తీసుకొని నీకైతే వర్క్ చేయించాను. చాలా సింపుల్ వర్కే చేయించాలండి. నాకు హెవీగా అంటే ఇష్టం ఉండదు. నేను సింపుల్ సింపుల్గానే వర్క్ అనేది చేయించాను. అదైనా ఈ మధ్యకాలంలో చేపిస్తున్నాను. ఇంతకు ముందేం నేను వర్క్ గట్రా ఏమీ బ్లౌజ్కి చేయించుకోలేదు అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్కి చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చేసి ఉప్పాడ శారీ మీద బ్లౌజ్ అన్నమాట. హ్యాండ్స్కి రెండు పక్కన కూడా మనకి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా చేశారు. నేను వచ్చేసి సింపుల్గానే చేయమని చెప్పాను. మనం వర్క్ ఎక్కువగా పెంచుకునే దాన్ని బట్టి మనకి బడ్జెట్ కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసి సింపుల్లోనే సెలెక్ట్ చేసుకున్నాను. సో మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, కనిపిస్తుంది కదా. సో ఇదన్నమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా ఉంది. ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చేసి కాస్ట్ ఎంత అయిందో కూడా మీకు చెప్తాను ఇప్పుడు. నేను ఇంతకుముందు చేయించుకున్న బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి 450, దీని ప్రైస్ వచ్చేసి 500 అన్నమాట. సో ఇంకేంటంటే 600 ఇమ్మని చెప్పారు, నేను 6 7 5 ఇస్తానని చెప్పాను. సో ఎందుకంటే వర్క్ ఏమీ పెద్ద హెవీగా లేదు కదా, సింపుల్గానే ఉంది కదా అనేసి నేను 500 ఇస్తానని చెప్పాను అన్నమాట. సో బెస్ట్ లాస్ మీరే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా వచ్చేసి ఇదన్నమాట. నేను ఇంతకే దీని మీద శారీ మీకు చూపించాను ఇంతకుముందు. ఈ శారీ గురించి కూడా చెప్పాను మీకు. ఉప్పాడలో శారీ వచ్చేసి ఇది నాకు చాలా ఇష్టం ఈ శారీ అంటే, ఎంత కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. హనీ ఫంక్షన్లో కట్టాను. అప్పుడు ఏంటంటే వర్క్ చేయించుకోలేదు కదా, సో బ్లౌజు వర్క్ లేక నాకు ఎందుకో కొంచెం యాసగా అనిపించింది శారీ వచ్చేసి. ఇప్పుడైతే ఇంకా నేను మంచిగా వర్క్ చేయించాను కదా. సో ఇది నెక్స్ట్ వ్లాగ్లో కటింగు అలాగే కుట్టడం కూడా చూపిస్తాను. ఇంకా హనీ నేను ఒక డీల్ అయితే చేసుకున్నామండి. సో ఎందుకంటే ఇద్దరము నా తరపు నుంచి నేను లాంగ్ వీడియోస్, హనీ తరపు నుంచి షార్ట్ వీడియోస్ చేస్తానని అనుకున్నామట. సో ఏంటంటే మా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలనేసి అనుకున్నాము. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి ప్లీజ్. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేమిద్దరం మేము ముందుకు వస్తూ ఉంటాము. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి, యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే. నా వ్లాగ్స్లో ఏంటంటే మీకు యూస్ అయ్యేలానే ఉంటాయిలేండి. సో మీకు బోరు కొట్టించేలాగా అయితే ఏమీ ఉండవు, వ్లాగ్స్ అనేది మీకు నచ్చేలాగా చేస్తూ ఉంటాము. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే, ఇంతగా నేను వర్క్ ఎక్కడ చేయించుకున్నాను, ఎక్కడ అడ్రస్ ఎక్కడ అని మీకు కావాలనుకుంటే కనుక నేను చేయించుకున్నది సీతానగరంలో అండి. సో మీకు కావాలి అనుకుంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఫోన్ నెంబరు అలాగే అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి ఎక్కడ అనేసి. సో నేనైతే ఇంకా నెక్స్ట్ వీడియోలో మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఇంతగా మీరు ఒక విషయం అనుకోవచ్చు కదా, సో నువ్వు వర్క్ చేయించుకున్నది మాకెందుకు చూపిస్తున్నావు తల్లి అనేసి. ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకవేళ మీకు నచ్చితే బడ్జెట్లో ఉన్న మోడల్ కదా మీరు చేయించుకుంటారేమో ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఎవరు తప్పుగా అనుకోకండి, నేను ఏ వీడియో చేసినా మీకు యూస్ అవ్వాలనే చేస్తున్నాను అనమాట. సో ఈ వర్క్కి కాస్ట్ కూడా నేను చెప్తున్నాను. అంటే ఇంతకుముందు మీరు ఎప్పుడైనా చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ ఇలాంటి వర్క్కి ఇలాంటి కాస్ట్ ఉంటుందని ఒక ఐడియా ఉంటుంది అనేసి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను, అంతేనండి. సో నేను ఏ చిన్నదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడానికే చూస్తాను నా తరపు నుంచి. సో ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.